శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రమాదేవి స్పిరిచువల్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఇంకొక సబ్స్క్రైబర్ గారి యొక్క ధర్మ సందేహం. సబ్స్క్రైబరు, నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. నన్ను సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మీ సందేహాన్ని కూడా కామెంట్ బాక్స్లో పెడుతున్నారు. అయితే ఇప్పుడు ఒక సబ్స్క్రైబర్ యొక్క సందేహం, ఆయన నాకు దానిలో అయితే పేరు రైజింగ్ స్టార్ అని వస్తుంది. రైజింగ్ స్టార్ గారు, మీ సందేహం dhanakarshana కోసం ఏం చేయాలి అమ్మా అంటే, వీళ్ళ సందేహం ఏంటిది అంటే, అసలు సందేహం కామెంట్ బాక్స్లో పెట్టడం కూడా అండి చాలా అద్భుతంగా, ఓం నమ శివాయ, శ్రీరామ, ఓం నమో నారాయణాయ, చాలా అద్భుతంగా ఉందండి మీ కామెంట్. నాకు అది చదువుతూ ఉంటే భగవంతుడి యొక్క నామస్మరణ కూడా నేను కూడా చేసిన ఫలితం నాకు దక్కింది. dhanakarshana కోసం ఏం చేయాలి? ధనం మిదం మూలం జగత్ అంటే ధనముతోనే ప్రపంచం నడుస్తుంది కాబట్టి ఆ ధనం కోసమే ఈరోజు మనమందరము ప్రాకులాడుతూ ఉన్నామన్నమాట. కానీ ఎంత ఉండాలో అంతే ఉండాలి. ఎక్కువ ఉండటం వల్ల మనకి అన్నిటి మీద అశ్రద్ధ పెరగడమే కాకుండా దాన్ని దోచుకొని పోవాలనుకునే వాళ్ళు ఎక్కువ, నరదృష్టి ఎక్కువ, దాన్ని కాపాడుకునే ప్రయత్నంలో అనారోగ్య సమస్యలు చాలా వస్తాయి. అయితే కొంతమందికి ఏంది అంటే వాళ్ళ అవసరాలకి కూడా, అంటే పిల్లల చదువు కానీ, అమ్మాయి పెళ్లి చేద్దామన్నా కానీ డబ్బులు ఉండదు, ఏదైనా తీర్థయాత్ర చేద్దామన్నా కానీ ఏదీ ఉండదు. ఏదో ఇంట్లో బొటాబొట్టిగా సరిపోయే, అంటే కరెక్ట్గా సరిపోయేమైనా వస్తూ ఉంటుంది, కొంత దాచుకుందాము లేకపోతే సొంతిల్లు కొందామంటే ఉండదు. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే ధనాకర్షణకి పూజా మందిరంలో కొంత సామాగ్రిని మనం పెట్టటం వల్ల, వాటిని అప్పుడప్పుడు పూజించటం వల్ల ధన ఆకర్షణ అనేది జరుగుతుంది. ఏం చెయ్యాలి అంటే మనకి లక్ష్మీ గవ్వలని దొరుకుతాయి. ఆ లక్ష్మీ గవ్వల్ని అంటే ఒక వీడియో కూడా ఉంది నా దానిలో. ఆ పసుపు రంగులో ఉన్న ఆ లక్ష్మీ గవ్వల్ని 8 గవ్వల్ని తెచ్చుకోండి, శుభ్రం చేసుకోండి. ఒక శుక్రవారం రోజు ఉదయం తెల్లవారుజామునే ఈ లక్ష్మీ గవ్వలు ఒక చిన్న వెండి పల్లెరం ఉంటే వెండిది, లేకపోతే కొత్తది మనం తినకుండా వాడకుండా ఉన్న ఒక చిన్న ప్లేట్లో ఈ 8 లక్ష్మీ గవ్వలు పెట్టి లక్ష్మీదేవి ముందు పెట్టి శ్రీ సూక్తాన్ని చదువుతూ కుంకుమ పూజ చేయండి. మరుసటి రోజు వాటిని ఒక కొత్త డబ్బాలో పెట్టి అలా పూజా మందిరంలో పెట్టండి. ప్రతి శుక్రవారం ఆ గవ్వల్ని బయటికి తీసి శుభ్రం చేసి అమ్మవారి ముందు పెట్టి అర్చన చేయండి. అలాగే శ్రీఫలం అని దొరుకుతుంది మనకి, చిన్నగా కొబ్బరికాయ సైజులో ఉంటుంది. ఇవన్నీ కూడా పూజా సామాగ్రి దొరికే ప్రతి షాప్లోనూ దొరుకుతాయండి. మీరు సందేహం ఏమీ అక్కర్లేదన్నమాట, ఎక్కడ దొరుకుతాయి, ఎలా ఏంటిది అని. ఇప్పుడు ఆన్లైన్లలో కూడా దొరుకుతున్నాయి ఇవన్నీ. ఆ శ్రీఫలాన్ని కూడా తెచ్చి దానికి కుంకుమ పెట్టి దాన్ని కూడా భద్రపరచుకోండి. అలాగే తామర గింజలు, తామరం మీద లక్ష్మీదేవి కూర్చొని ఉంటుంది.
ఆ తామర గింజల్ని మనం ఆ వాటితో ఆరాధిస్తే అమ్మవారు ప్రీతి చెందుతారు. అలా 108 తామర గింజల్ని తీసుకొని వచ్చి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీ అష్టోత్తరం ఎలా చేయాలి, ఈ 108 తామర గింజలు తెచ్చుకుంటాం కదా, 108 నామాలు ఉంటాయి అమ్మవారికి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క గింజ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అర్చన చేయండి. మళ్ళా వాటిని మరుసటి రోజు తీసి శుభ్రం చేసి డబ్బాలో పెట్టి వాటిని పూజా మందిరంలో పెట్టుకోండి. డబ్బాని ఎందుకు చెప్తున్నా అంటే మనం ఓపెన్గా ఏదైనా గిన్నెలో పెడితే దుమ్ముకి పాడైపోతాయి. అలా లేదు మేము శుభ్రం చేసుకుంటామంటే ఒక చిన్న గిన్నెలో పెట్టి అమ్మవారి ముందే ఇవన్నీ పెట్టండి. అలాగే గోమతి చక్రాలు కూడా మనం తెచ్చుకోవాలి. ఒక 6 గోమతి చక్రాలను తెచ్చుకొని ఇలాగే శుక్రవారం రోజున కుంకుమతో పూజ చేసి 2 గోమతి చక్రాలని మన ప్రధాన ద్వారం దగ్గర కట్టడం వల్ల dhanakarshana. 2 గోమతి చక్రాలను మీరు ధనం దాచే చోట పెట్టుకోవాలి. 2 గోమతి చక్రాలను పూజా మందిరంలోనే పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా మనం చేసుకోవటం వల్ల నిదానంగా మన అభివృద్ధి అనేది వస్తుంది అన్నమాట. dhanakarshana అనేది ఉంటుంది. స్వస్తి.